చంద్రబాబు గారేమో చేసిన మంచి చెబుతామని బ్యానర్ ఐటమ్ లేకుంటున్నారు కానీ జనము ఓట్లు వేసి చంద్రబాబు గారిని గెలిపిస్తే మంచి కాదు మమ్మల్ని ముంచారు అని జనాల అభిప్రాయంగా ఉంది ముంచిన వాళ్ళే మంచి చేస్తాం లేక మంచి చెప్పుకుంటాం అని చెప్తున్నారంటే దయాలు వేదాలు అందిస్తున్నట్టే చంద్రబాబు గారు ఏ మంచి చెప్పుకోవాలనుకున్నారు సంవత్సరం రోజుల్లోనే లక్ష యాభై వేల కోట్లు అప్పు చేయడం మన రాష్ట్రానికి మంచిదా లేక ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు ఛార్జీల పేరుతో ముప్పై రెండు వేల కోట్లను జనం నెత్తిన బాధితే చంద్రబాబు గారు ఒకటే సంవత్సరంలో పదిహేడు వేల కోట్ల రూపాయలు జనం నెత్తిన మోపారు ఈ మంచి చెప్తున్నారా లేక రైతులు ఇప్పటికే దిట్టు కూడా ఆత్మహత్య చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది పర్మిషన్ వంద మంది మూడు వెహికల్స్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జన సమీకరణ చేసింది వేల మంది యాభై యాభై పైగా కార్లు వేసుకొని వెళ్లడము జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మొదటి తప్పు రెండో తప్పు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద నిలబడి కాల్ సాగుతుండగా ఈయన షేక్ ఇయబోయారు జనం అటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాండ్ ఇవ్వాలని ఆయన మీద పడుతున్నప్పుడు ఆ జనం జనమంతా కారు దగ్గరికి వచ్చే క్రమంలో ఒక ఒక మనిషి కార్ టైర్ల కింద పడి అని చూసుకోకుండా ఆ డ్రైవర్ తీర్చుకొని వెళ్లడము తప్పు బేసిక్ గా ఇక్కడ ఉల్లంఘన జరిగింది డ్రైవర్ ఎవరు అంటే ఇది యాక్సిడెంట్ డ్రైవర్ కూడా కావాలని చేశారని ఎవరు లేదు కాకపోతే ఆ పరిస్థితుల్లో అన్ని గమనిస్తే తప్పులు చాలా వైపు నుంచి జరిగాయి పోలీసులు వంద మందితో వెళ్లమంటే వెయ్యి మంది లేకపోతే వేల మంది అక్కడ ఎందుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డ్ మీద ఎందుకున్నారు యాక్సిడెంట్ జరిగి మనిషి టైర్ కింద పడితే పక్కన మనుషులు కార్ ఆపమంటే ఆ మనిషిని పక్కకు లాగి పడేసి మళ్ళీ కాన్వాయి వెంటనే సాగిపోవడం ఏమిటి కనీసం రెండు నిమిషాలు ఆగి ఆ మనిషి ఎలా ఉన్నాడు ఆ మనిషి ఏమైంది ఆ మనిషికి ఎనగలను అంబులెన్స్ వాళ్ళ టీంలో అంబులెన్స్ ఉంటే అంబులెన్స్ లేకపోతే ఏదైనా చేయాల్సిన అవసరం ఉంది కదా అది కూడా వాళ్ళ కార్యకర్త కదా వైసీపీ కార్యకర్త అయి ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇయ్యపోయి ఆయన వాళ్ళ కార్ కిందనే పడితే కనీసం పట్టించుకోకుండా కనీసం మానవత్వం లేకుండా దాటుకొని వెళ్లడం తప్పు ఇలా డిఫరెంట్ స్టేజెస్ లో చాలా మంది తప్పులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద కేసులు పెట్టారేమో ఐఎం నాట్ ద పోలీస్ ఎందుకు ఇచ్చారో నేను చెప్పలేను వాళ్ళు ఏమైనా నోటీస్ ఇస్తేనో లేకపోతే కార్ సీజ్ చేస్తానో ఐఎం షోర్ దేవర్ ప్రొసీజర్ అండ్ ప్రాసెస్ ఫస్ట్ రోజే నేను ఫస్ట్ రోజే ఇది అడిగాం పోలీసుల పాత్ర దీంట్లో చాలా ఉంది మీరు వంద మందికే పర్మిషన్ ఇస్తే పోలీస్ ఇంటెలిజెన్స్ కు తెలియదా అక్కడ వేల మంది సేకరణ అవుతున్నారు అని మీకు పోలీస్ వాళ్ళకు ముందు అర్థం కాలేదా మరి అర్థమైనప్పుడు అక్కడ వేల మంది జనం ఆల్రెడీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కాని లీడర్లను కాని హౌస్ అరెస్ట్ లెందుకు చేయలేదు ముందే ఎందుకు ఆపలేదు పర్మిషన్ లేనప్పుడు పోతున్నారు అని తెలిసి కూడా పోలీస్ చేతుల్లో అధికారం ఉండి కూడా ఆపలేదు అంటే ఏమనుకోవాలి ఇదేమన్నా జగన్మోహన్ రెడ్డి గారి మొదటి సభ కాదు కదా ఇది జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయినప్పటి నుంచి ఏ సభ చేసినా ఏ కార్యక్రమం చేసినా బలప్రదర్శనే కార్యక్రమం ఇంపార్టెన్స్ ఉందో లేదో ఎవరికి తెలియదు కానీ బల ప్రదర్శన జన సమీకరణే మోస్ట్ ఇంపార్టెంట్ అజెండా మరి అలాంటప్పుడు జన సమీకరణ జరుగుతున్నప్పుడు జనాలు అక్కడ గుమ్ము కుడుతున్నారు అన్నప్పుడు మీరు వంద మందికి ఎక్కువ పోలీసులు పర్మిషన్ ఇస్తే మరి పోలీసులు ఎందుకు ఒప్పుకున్నారు జనాన్ని సమీకరించారు డబ్బు వాడినట్టు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు కూడా కొంటున్నాడా ఇది కామన్ మ్యాన్ క్వశ్చన్ పోలీసులు ఎందుకు ఒప్పుకున్నారు పోలీసులు దీనికి ఎందుకు అనుమతి ఇచ్చారు సమాధానం చెప్పారు మళ్ళీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ యాత్రలు చేసినా ఈ మధ్య జన సమీకరణ కోసము బల ప్రదర్శన కోసమే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఐదు ఉంటే ఐదు సంవత్సరాలలో ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చిందే లేదు ప్రజల సమస్యల గురించి మాట్లాడిందే లేదు కనుక్కుంది లేదు పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు ఆ మధ్యతోనే ప్రజలను ఉంచారు ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని రకాలుగా ప్రజలకు అన్యాయాలు చేసి అయినా కూడా ఐదు సంవత్సరాలు ఎప్పుడూ బయటికి రాలేదు కనీసం ప్రజల దగ్గరికి కాదు కదా కనీసం వాళ్ళ లీడర్ల దగ్గరికి వాళ్ళ కార్యకర్తల దగ్గరికి దగ్గరికే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ వెళ్లలేదు అసలు వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ లేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ గురించి మాట్లాడుతున్నారు వన్ పాయింట్ నాశనం చేసిన తర్వాత కనుక వాళ్ళ కార్యకర్తలు నమ్మకం కలిగించుకోవడానికి లేకపోతే ఆయన బలం ఉందని చూపించుకోవడానికి ఆయన జన సమీకరణ చేస్తే ఈయన పెద్ద నాయకుడు అనేది పర్సెప్షన్ క్రియేట్ చేయడానికే ఈ ప్రయత్నం అంతా ఈ బల ప్రదర్శన అంతా దీనికోసమే ప్రతి కార్యక్రమం వాళ్ళు ఎంచుకుంటున్నది కూడా అసలు అక్కడ ఇష్యూ ఉన్నా లేకపోయినా చేయాల్సింది మాత్రం బలప్రదర్శనే ఇదొక్కటే సింగిల్ పాయింట్ అజెండాగా నడుస్తుంది మళ్లీ చెప్తున్నాం ఇలాంటి బల ప్రదర్శన కార్యక్రమాల వల్లనే ఈ యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి బల ప్రదర్శన యాత్రలు చెయ్యకుండా నిషేధం నిషేధించారు